Hi friends, మనం ఈరోజు ఆదిలక్ష్మి గారి గార్డెన్కి వచ్చామండి. నాకు ఎప్పటి నుంచో చూడాలని అనమాట. ఈ గార్డెన్ ఆవిడ చూపిస్తూ మనకి ఎన్నో చెప్తున్నారు కదా, ఎన్ని ఉపయోగకరమైన విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ప్రతి వీడియోలో కొత్త విషయం చెప్తారు ఆదిలక్ష్మి గారు. ఆ సిస్టర్ని కలవటానికి నేను వచ్చానండి మచిలీపట్నం నుంచి. ఇప్పుడైతే మనం ఆదిలక్ష్మి గారి గార్డెన్ చూద్దాం, ఆవిడ సలహాలన్నీ విని మనం నేర్చుకుందాం.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ లక్ష్మి గారు కాదు, లక్ష్మి అని ముద్దుగా పిలుచుకోండి. మీరు మా అక్క.
లక్ష్మి నాకు లక్ష్మీనే, మీ అందరికీ ఆదిలక్ష్మి గారు, మర్చిపోకండి.
అయితే అక్క మాకు యూట్యూబ్‌లోని పరిచయము. అలా హ్యాపీ గార్డెన్స్ గ్రూప్‌లో కూడా మేమిద్దరం ఫ్రెండ్స్ అనమాట. అప్పటి నుంచి వీడియోలు చూస్తూ మేము చాలా ఫ్రెండ్స్ అంటే అక్క చెల్లెళ్ళం అయిపోయాం. అక్క అక్క అని అనేసి అలా అక్క చెల్లెళ్ళం అయిపోయాము. గార్డెన్ చూడాలని, నా గార్డెన్ అంటే అక్కకి ఇష్టం. అక్క చెప్పే వాయిస్ మాటలు చెప్తే అసలు అక్క ఛానెల్‌లో మీరు చూస్తుంటారు కదా! అసలు ఆ మాటలు ఒక్కొక్క వర్డ్స్ అమోఘం అండి. ఒక్కొక్కటి మనకి శోధించుకోవాలి. ఆ వాయిస్ కరెక్టా కాదా? మాటలు నిజమా కాదా? అని అంత కరెక్ట్‌గా చెప్తారనమాట. అక్క మాటలు నాకిష్టం అనమాట. అయితే ఈరోజు మచిలీపట్నం నుంచి విజయనగరంకి వచ్చారు నా కోసం. వైజాగ్ పాపం వాళ్ళ చుట్టాలింటికొచ్చారు. విజయనగరంలో ఒక ఫ్రెండ్ ఉన్నారని, నెక్స్ట్ నన్ను కూడా కలవాలని. చూసారండి, ఎక్కడో పుట్టి ఎక్కడో కలిసాము.
వర్షం
ఎంత కష్టపడి వచ్చారు. తీరా చూస్తే మీరు చూడండి వర్షం. తడిచిపోతా.
అయినా సరే మాకు లెక్కలేదు.
మధ్యాహ్నం 1 గంట నుంచి పాపం అక్క వస్తారని నేను రావాలని ఎదురు చూస్తుంటే ఉరుములు, మెరుపులు, వర్షం అయినా కూడా తగ్గేది లేదు. ఈరోజు ఎలాగైనా మనం కలవాలి అనేసి ఒక కంకణం కట్టుకొని వచ్చారు అక్క. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అక్క మచిలీపట్నం నుంచి రావడం, నాకు మచిలీపట్నంలో ఒక మంచి అక్క ఉన్నారు. అక్కని ఈరోజు మా గార్డెన్ మీకు అక్క ఛానల్లో మా గార్డెన్ కొంత చూపిస్తాను. ఓకే అండి. మాదైతే మాత్రం 200 గజాల టెర్రస్, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉంటాయి. మేము ఏంటంటే ముందు లైన్గా ఈ ఆర్చుల ద్వారాగా పెట్టుకున్నామండి ఫస్ట్. మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే వర్షము గొడుగులు వేసుకొని ఏం <laughs> పర్వాలేదు అక్క.
నేను పట్టుకుంటాను, నువ్వు చెప్పరా. పర్వాలేదు.
ఇదిగోండి ఇలా వచ్చేయండి, ఇటు నుంచి చూపిస్తాను. ఇదంతా మాకు ఇలా ఆర్చులు పెట్టుకున్నాము, పందిర్లు ఎక్కించుకోవడానికి పార్క్ ఫీలింగ్ రావాలని అనేసి మేము పెట్టుకున్నాము. సిమెంట్ మళ్ళు కట్టామండి, ఇవన్నీ కూడా సిమెంట్ మళ్ళు ఈ విధంగాను. అలాగే ఈ లైన్ అంతా కూడా మాకు తీగజాతులు ఉంటాయండి చక్కగా. ఇదంతా కూడా తీగజాతులు అక్క ఇవన్నీను. ఇక మీ సిమెంట్ పైపులో మొక్కలు చూపిస్తుంటాను కదా, ఇదిగోండి సిమెంట్ పైపులో మొక్కలు, ఇవన్నీ కూడా తీగజాతులు.
అవును,
బీరకాయలు ఎప్పుడు కోస్తుంటారు మా వారు, వేస్ట్ అవ్వకూడదు.
ఏది వేస్ట్ అవ్వకుండా ఇలా పైపులో కూడా ఆకుకూరలు అవి పండించారండి చక్కగా.
మొత్తం తీగజాతులు మాకు ఇదంతా గ్రీన్ హౌస్ లాగా ఉంటది అనమాట. ఇవన్నీ కూడా కొన్ని రకాల మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉంటాయి, ఏది ఎక్కడ సూట్ అవుతుంది. ఇదేమో మల్టీ విటమిన్, ఇవన్నీ వంగ, ఇంకా కొన్ని అందానికి పూల మొక్కలు, ఇవన్నీ బచ్చలు.
బచ్చలి.
అయితే ఇంకా గార్డెన్ అంతా కూడా అన్ని చోట్ల ఉంటది. అలా పీకేసి ఇచ్చేస్తుంటాం ఎవరికైనా ఫ్రెండ్స్ కూరలు చేసుకోవటానికి. అలాగే ఇదంతా దొండపాదులు అనమాట, ఇవన్నీ దొండపాదులు.
నాకైతే ఒక పెద్ద బృందావనంలోకి వచ్చినట్టు ఉందన్నమాట.
<laughs> 365 చిక్కుడు అక్క ఇవి.
నాకైతే ఒక తోట.
చాలా బాగా కాసి, ఇదిగో కాసే, కానీ మొన్నంత ఎండలకి పూత రాలిపోయింది.
ఎప్పుడు కాస్తూ ఉంటాయా? ఆ!
ఇప్పుడు వర్షాలకు రాలిపోతుంది.
ఆ!
తప్పదు మనకి ఇవన్నీ కూడా.
అవునవును.
ఎప్పుడు ఎంత వస్తే అంత తీసుకుంటాము. అలాగే ఇంక ఇవన్నీ కూడా పైనాపిల్ మొన్న హార్వెస్ట్ చేశాను కదా, మా వీడియోలో చూసారు మీరు.
ఆ! చూసాను నేను.
ఒకసారి చూడండి రండి, జాగ్రత్తగా మెల్లిగా నడవండి.
అది. <chuckles> ఆ! ఆ!
ఇదిగోండి మొత్తం 4 కాయలు, 4 పెట్టాను, 4 మొక్కలు 4 వచ్చినాయి. వాటి హార్వెస్ట్ చేస్తాను.
ఇదిగోండి పైనాపిల్.
ఇదిగోండి ఇది ఒకటి ఉంది. ఈ పైన జుట్టు ఇలా పెట్టేస్తే చక్కగా 2 సంవత్సరాలకు వచ్చేస్తుంది క్రాపు.
ఆ! ఆ!
చక్కగా ఈ విధంగా మొత్తం ఉంది.
ఇంకా ఉన్నాయి 3.
ఇంకా 3 ఉన్నాయి. ఒకటి హార్వెస్ట్ చేస్తాను.
హ్మ్.
ఇదంతా మా డ్రాగన్ తోట అండి.
డ్రాగన్. ఆ!
ఇదంతా డ్రాగన్, ఎందుకంటే ఇటు పక్క మరి కొంచెం ముళ్ళు మొక్క కదా, అందుకు కొంచెం పిట్టగోడ పక్కన అవతల పెట్టుకున్నాము.
ఆ!
ఇది మా అన్నపూర్ణ. అక్క మీకు అన్నపూర్ణ ఉందా?
ఆ! ఉంది. ఉంది. ఉందమ్మా అన్నపూర్ణ.
ఓకే ఓకే, అన్నపూర్ణ ఉంటే అన్నీ ఉన్నట్టే.
<chuckles> ఇంకా వాడట్లా చిన్నది కాకపోతే ఇంకా వాడట్లేదు.
అబ్బా వాడండి అక్క.
డ్రాగన్ వైటా? రెడ్డమ్మా?
ఇదా ఇది రెడ్డేనక్క మొత్తం.
హుహు.
వైట్ అయితే ఇదిగో చిన్న కొమ్మలు తెచ్చి పెట్టాను.
ఆహా!
ఇంకా ఎల్లో కూడా ఉంది. ఇవన్నీ కూడా తీగ జాతులండి.
ఇది చెరుకా?
ఇది చెరుకు, నల్ల చెరుకు.
చెరుకు.
చిన్న ముక్క అడ్డంగా పెట్టేస్తే వచ్చేస్తుంది అనమాట.
ఆ! అది.
మన సంక్రాంతికి, వినాయక చవితికి వాటి పూజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఆ! ఆ! ఇది చెరుకు. చెరుకు కూడా టెర్రస్ గార్డెన్‌లో.
నల్ల చెరుకు అంతే వచ్చేస్తుంది అక్క.
<chuckles>
మేమైతే మామూలు చెరుకు కూడా పెట్టాము. 4-5 గెలలు తీసామంటే 2 లీటర్ల చెరుకు వచ్చేస్తుంది, 2 లీటర్లు జ్యూస్ వచ్చేస్తుంది.
ఆ! ఆ!
ఇంక ఈ టబ్బులన్నింటిలో తీగ జాతులు, వంగ మొక్కలు కలిపి ఉన్నాయి. ఇది వాక్కాయ ఏంటో అలా చూస్తుంది, ఇంకా రాలేదు క్రాపు.
వాక్కాయ 3 ఇయర్స్‌కొస్తుందంటారు కదమ్మా క్రాప్.
అలా ప్రతి సంవత్సరం కాస్తుంది, ఈ సంవత్సరం ఇంకా రాలేదు.
ఆ! అదే.
ఈ సంవత్సరం ఇంకా రాలేదు.
అంటే పెట్టినాక 3 ఇయర్స్ అంటారు కదా!
అంతే అంతే అలాగే వస్తుంది.
ఆ! హ్మ్. ఇది మిరప ఏదైనా కలర్ జాతి బ్లాక్.
ఇదంతా చూసారు కదమ్మా. ఇది బ్లాక్ బుల్లెట్ మిర్చి, బ్లాక్ మిర్చి అంటారు.
ఆహా!
ఇది ఇంకా క్రాప్ అయితే ఇంకా రాదు, స్టార్ట్ అవుతుంది కొత్త మొక్కలు.
అదే. ఆ! చెట్టయితే బ్లాక్‌గా ఉంది.
బ్లాక్ గానే ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా 365 రోజులు కాసే చిక్కుళ్ళు. ఇవంతా ఇదిగోండి డ్రాగన్ అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నాకు అందరికీ వచ్చేసింది.
ఆహా! <chuckles> అది.
ఇదిగోండి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
ఆ! అంటే బ్రహ్మకమలం ఇది కూడా ఒకలాగే ఉంటాయి కదమ్మా!
ఉంటాయి బ్రహ్మకమలం ఆకులు మామూలుగా ఉంటాయి అక్క.
ఆ!
ఇది మా లోటస్ పండు అండి.
హ్మ్.
ఇది మా ముద్దుగా ఈశాన్య మూల ఇక్కడ కట్టించేసుకున్నాము.
<laughs>
ఇలాగ లోటస్ పండు ఇది చూసారా. ఇక్కడ lotus and lotus, water lilies అన్ని ఏముంటే పెట్టేస్తూ ఉంటాను.
ఆ!
సో ఈ విధంగా పక్షులకు అనమాట ఇవన్నీ వాటర్ ఇవన్నీ కూడాను.
హ్మ్.
అలాగే ఇది ఒక లైన్ అండి, ఇది ఒక లైన్.
హ్మ్.
<chuckles> వర్షంలో గొడుగులేసి మరి మీకు చూపిస్తున్నాము.
<laughs>
అర్థం అంటే ప్రతి మొక్కను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అంటే పరిస్థితి సిచ్యువేషన్ ఈవినింగ్ అయిపోయింది అక్క.
ఇది క్యాట్స్ I అమ్మా ఇది? క్యాట్స్ అయ్యేనా? ఇది వైజయంతి.
వైజయంతి మాల.
వైజయంతి మాల.
వైజయంతి కరెక్టా? ఓకే.
<laughs> అదే అదే వైజయంతి మాల.
మొన్న ఈ మధ్య చూసాను అవి కూడా ఇలాగే ఉన్నాయి. వైజయంతి పూసలు. ఆ!
ఇది గోరింట, గోరింట, వంగ, ఇవన్నీ కొన్ని మెడిసినల్ ప్లాంట్స్.
అబ్బా! ఆ! గోరింట చెట్టు. ఇవి తెల్లగా ఉన్నవి ఈ కలర్ వస్తాయమ్మా?
తెల్లగా ఉన్నది ఇంకా గ్రే కలర్ గా మారి తోక మాడిపోద్ది అక్క.
ఆహా!
ఇది ఇలా తోక ఇలా మాడిపోయిన తర్వాత అప్పుడు కోసుకోవాలి మనం.
కోసుకోవాలి. అవి పూసలు మనం మీరు గుచ్చారు కదా!
కోసి రెడీ అయిపోయినట్టు.
దండ కూడా చూపించారు. ఆ!
చూపిస్తాను, దండ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా గుమ్మడి చక్కగాను. ఇదట ఈ కూడా ఏంటంటే అసలు చల్ల చెదురుగా పడిపోయింది. వర్షం రోజు వర్షం, మొక్కలు ఇలా పడిపోతున్నాయి అనమాట.
హ్మ్. అవునవునవును.
ఇదిగోండి చెమ్మకాయలు,
ఆ!
<chuckles> మీరసలు
చెమ్మకాయలు. ఇది చెట్టు చెమ్మ, ఇది తీగ చెమ్మ, రెండు పక్క పక్కన ఉన్నాయి. ఎందుకంటే రెండు కలిపి కూర వండేసుకోవచ్చని.
ఇది ఫ్లవరింగ్ మీద ఉంది, అంతా పూతొస్తుంది.
ఫ్లవరింగ్ మీద ఉంది, రాలిపోయి అక్క.
ఆ!
ఎండలకు కొంత రాలిపోయింది, వర్షాలు కొంత రాలిపోయింది.
అదే. అదే.
ఇదే ముసుగు వంగ, ఇదంతా ముసుగు వంగ.
ఆహా!
ఇదన్నీ ఇదైతే ఆహా, ఇదైతే స్వీట్ లెమన్ చెట్టు నిండా కాయలు అటువైపు నుండి చూపిస్తాను మీకు.
ఇది ఫస్ట్ టైమ్ విన్నాను మీరు చూపించినప్పుడు ముసుగు వంగ. అబ్బా! ఎంత బావుంటాయో ఇవి.
ఇదిగోండి, తీయండి, కొయ్యండి అక్క, అది కొయ్యండి, అది కొయ్యండి, తినండి తినండి, టేస్ట్ చేయండి.
<laughs> చాలా బావుంటాయి. అదే. అదే. చాలా బావుంటుంది ఇది. <chuckles> నాకు చాలా ఇష్టం.
అసలు ఉదయం రాగానే ముందు ఏరుకొని తినేసినాక మిగతా పని చేయడం, పని చేయం మనం ముందు గార్డెన్లో.
హ్మ్. <chuckles>
మీకేంటంటే ప్రతి మొక్కకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించలేకపోతున్నాం, సిచ్యువేషన్ చూస్తారు కదా, వర్షం వలన ఓవరాల్ గా చూపిస్తున్నాం అనమాట. ఇదంతా చక్కగా ఎర్ర పొన్నగంటి, ఇదేమో ఇలాచి.
ఎర్ర పెన్నగంటి కాదమ్మా. ఇక్కడ మీరు బాటిల్స్‌లో పెట్టిన విధానం చూపించాలి.
<laughs> ఈ బాటిల్లో ఎంత ఆకుకూర మేము హార్వెస్ట్ చేసి 2 బాటిల్ లాక నాకు వారం ఒక స్కూల్కి సరిపోతుంది, 60 మంది పిల్లలకి సరిపోతుంది అనమాట.
<laughs> ఆ!
అంత ఆకుకూర వస్తుంది చక్కగా.
మీరు పిల్లలకి కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు కదా!
ఇదిగోండి పింక్ కనకాంబరం, మనకి ఎప్పుడు రెడ్ కనకాంబరం చూస్తుంటే ఇది బేబీ పింక్ లో వస్తుంది ఇది.
ఆ! అవునవును. ఆహా!
ఇదంతా దొండ, దొండ, ఆనబ. ఇదిగోండి, ఇదిగో బూడిద గుమ్మడికాయల దగ్గర 5-6 వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోస్తున్నాను పులుసుకి.
ఆ! <chuckles>
<laughs> బూడిద గుమ్మడి అనగానే అసలు అందరు చాలా మంది ఇలా కట్టుకునేదాన్ని వాడరు, గార్డెన్లో పెట్టట్లేదు.
ఆహా! వడియాలు ఆ! జ్యూస్ చాలా మంచిదమ్మా హెల్త్‌కి.
జ్యూస్ ఏంటక్క, జ్యూస్ మనం చేసుకోలేకపోయినా సాంబార్ చేసేసుకోవచ్చు, స్వీటు, పాయసం, అమ్మవారికి పాయసం అన్ని చేసి పెట్టవచ్చు, చాలా బాగుంటుంది అసలు చేసుకోవచ్చు.
పప్పులో కూడా వేస్తున్నారంట ఈ మధ్య. హ్మ్.
ఇది మా మనవాళ్ళ సమ్మర్ హాలిడేస్ కి టెంపరీ ఉయ్యాలన్నమాట. ఇది ఇలా ఏర్పాటు చేసుకున్నాం మేము.
చాలా బావుంది.
<laughs> అదే అంత
సమ్మరొచ్చేసింది కాబట్టి వాన పడకుండా ఉంటే నేను కూడా ఊగేదాన్ని.
చక్కగా అవన్నీ ఎంజాయ్ చేద్దాం. కాకపోతే మరి ఏం చేస్తాం చెప్పండి, ఇలా వచ్చింది.
<chuckles>
ఇదంతా ఆల్ స్పైసెస్, పెద్ద అడవిలా ఉంటుంది ఇది.
ఏది?
ఇది ఆల్ స్పైసెస్.
ఆహా!
ఇది వచ్చిన దాని నుంచి మేమైతే మసాలాలు కొనుక్కోలేదన్నమాట.
ఇది వేసేస్తున్నారా?
ఇప్పుడుకొచ్చి కేజీకి 10 ఆకులు వేసామంటే గుప్ మనిపోద్ది ఫ్లేవరు.
ఒక ఆకు. అబ్బా! ఆ!
అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఈ ఆకులు వేస్తాను.
ఇది మసాలా. ఆహా!
మసాలా వేసిన ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇది ఇలా తినడం వల్ల ఏంటంటే మనకి మసాలా వేస్తే మనకు వేడి చేయడం, తర్వాత గ్యాస్ట్రిక్లు అన్నీ వస్తాయి.
ఆ!
ఇది ఎంత తిన్నా కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. మంచి ఫ్లేవర్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఆకు కూడా ఉంటుందమ్మా? స్మెల్ ఉంటుందా?
ఆకు కూడా నక్క అసలు ఆకు మీరు ఇప్పుడు మీకు టీ పెడతాను చూడండి, మీకు నేను
మీరు ఏది కూడా హెల్తీ టీసేగా?
<laughs> నోట్లో వేయండి, ఫ్రెష్గా అయితే ఎంత ఘాటు ఉంటుంది.
ఆ! అవును అసల. అమ్మో! చాలా ఘాటుగా ఉంది.
అలాంటి 10 ఆకులు వేస్తే ఎంత మసాలా వేస్తున్నంత వస్తుంది. Veg curries, non veg curries అన్నింటిలో కంపల్సరీగా మేము మసాలా కొనడం మానేసామండి కంప్లీట్గాను.
హ్మ్. ఇవి రేకులేసే విత్తనాలే కదమ్మా ఇవి?
అవును, నాకు ఇస్తాను, మీకు కావాలంటే పట్టుకెళ్ళండి.
హ్మ్.
తడిసిపోయి విత్తనాలు తీద్దాం అనేసి తడిసిపోయాయి శుభ్రంగా.
తప్పకుండా. తడిచినయి. అవును.
తడిసిపోయిన మొలకలు కూడా వచ్చేస్తున్నాయి,
మొక్కలకి అవకాశం లేదు. ఏదైనా విత్తనం ఇదిగో అవునవును.
మొక్కలు వచ్చేస్తున్నాయి.
వస్తున్నాయి. ఇగోండి. హుహు.
ఇది స్టార్ ఫ్రూట్, అన్ని హార్వెస్ట్ అయిపోయింది. ఒకటే ఒకటి ఉంది, ఇంకా పండలేదని ఉంచాను Star fruit.
హ్మ్.
కానీ పైపుల్లో నా పూల మొక్కల రహస్యం అంతా పైపుల్లోనే. అంటే చలికాలము అలాగైతే మాత్రం ఆకుకూరలు పెట్టుకుంటాను నేనైతే మాత్రం చక్కగా, పాలకూర, చుక్కకూర అవన్నీను.
హ్మ్.
ఇదేంటంటే సమ్మర్కి పాపం ఇంత చిన్న దాంట్లో సఫర్ అవుతాయి. ఏది మొండి మొక్కలు అనేసి ఇవి పెట్టాను అనమాట.
ఇవి కూడా అసలు మట్టి ఎక్కువ పట్టదు కదమ్మా ఇలాగా.
జినియా పట్టదు, కానీ మనం ఏదో పోషకాలు వేస్తూ దీనికి కూడా కొంచెం గుక్కడేస్తాం కదా, అందుకు సరిపోతున్నాయి అనమాట.
అయినా కానీ బానే ఓహ్! అది. హ్మ్.
అందులో మొక్కలు కొంచెం మొండి అక్క, ఇవి మొండితనం మీద చక్కగా బతికేస్తుంది.
హ్మ్. ఇవి దగ్గర రేకుంది, ముద్ద లేదు.
ముద్ద వేసినా కూడా రేకొచ్చేస్తుంది, రేకేసినా ముద్దొస్తున్నాయి.
ఆ!
<laughs> అంతే అవి.
<chuckles> జినియా అంటారు.
ఇది మా మునగ. మా మునగ చెట్టు. దీన్ని హార్వెస్ట్, ఈ కాయల దగ్గర చాలా ఎక్కువ కోసం మీరు మా వీడియోలో చూస్తారో లేదో తెలియదు, మన వ్యూవర్స్ మాత్రం.
ఆహా!
కట్ చేస్తాం. కట్ చేసేసరికి మొత్తం మళ్ళీ ఇలాగ వచ్చేది, పూత వచ్చింది మంచిగా.
మీ ఇంట్లో స్పెషల్ ఇదేనమ్మా. ఎందుకంటే మీ వారు ఎక్కి కోస్తూ ఉంటే మేము సంతోషిస్తాం.
<laughs>
ఆయన మొహంలో ఆనందానికి మాకు కూడా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.
అంతే కదక్క. ఇది
చాలా అసలు కూరగాయలు కూడా మీరు ఏవి కూడా మేము కొనము.
అస్సలు
అన్నీ మా ఇంట్లో పండించుకోవడం అంటే.
బయట కొన ఇంకా మిగిలిపోతుంటాయి కదా!
<chuckles>
ఇంకా ఆటిలో ఆవకాయలు పెట్టుకోవడం, స్వీట్స్ ఇప్పుడు ఆనపకాయ ఉంది.
తర్వాత పిల్లలకి కూడా ఇస్తూ ఉంటారు కదా! మీరు స్కూల్స్ పిల్లలకి వాళ్ళకి.
అదే మా పాపాలకి మాకు సరిపోద్ది.
హ్మ్.
స్కూల్ పిల్లలకి ఆకుకూరలు మాత్రం వేస్తారు.
బయట పిల్లలకి కూడా పట్టుకెళ్ళిస్తారు కదమ్మా! చూస్తాం కదా!
ఆశ్రమానికి వాటికి వెళ్ళడం, పట్టుకెళ్ళడం.
ఆ!
అలాగే ఇది ఒక లైన్ అనమాట. మనం స్లాబ్ అంతా మొక్కలు పెట్టేస్తే బట్టలు ఆరబెట్టడానికి ప్లేస్ ఉండాలి కదండి.
ఏంటమ్మా పసుపా? కాదు కదా!
ఇది ఇన్సులిన్ షుగర్ ప్లాంట్.
ఇన్సులిన్ ప్లాంట్ అవునవును. ఉంది నా దగ్గర కూడా ఉంది.
ఇదంతా క్యాబేజీ.
ఏయ్! భలే ఉంది క్యాబేజ్.
బానే బానే
<chuckles> చాలా బాగుంది కదా!
హార్వెస్ట్ చేయండి అక్క.
క్యాబేజ్ ఎంత బా వస్తుంది?
చెయ్యండి, హార్వెస్ట్ చేయండి, లాగండి ఒకటి.
అంటే ఇలా తీసేయొచ్చా?
లేదంటే కత్తిరితో తీసేసినా మళ్ళీ పక్క నుంచి కూడా వచ్చేస్తాయంట.
వండుకోవచ్చా మనం ఇలా?
అయ్యా చక్కగా చుట్టూ ఆకులన్నీ నేను తీసేయండి అక్క, తీసేయండి, తీయండి అక్క.
ఇట్లా తీనా? అయ్యో! నాకు
లాగేయండి, వచ్చింది. కింద పట్టుకొని
కింద పట్టుకోండి, కింద కుండీ పట్టుకోండి, కుండీ సపోర్ట్ తీసుకొని అది లాగండి.
ప్రాణం ఒప్పట్లే. హ్మ్. విరవమంటారా ఇక్కడికి?
లాగేయండి, వచ్చేద్ది.
వేళ్ళతో వచ్చేస్తదేమో?
వచ్చేయండి, వచ్చేయండి ఇవ్వండి.
వచ్చింది, పర్లేదు.
అబ్బా అక్క చూసారా,
పక్క మొక్క కదులుద్దేమో అని.
లేదు.
<chuckles> చెప్పండి.
నా క్యాబేజీ హార్వెస్ట్ చేసి ఇస్తున్నారు.
<chuckles>
అందుకే అక్క రమ్మన్నాను, అక్క నా క్యాబేజీ అది లాగలేకపోతున్నాను వచ్చేయండి అక్క అని.
చూడండి ఎంత బాగుందో ఒక ఫ్లవర్‌ని ఇలా పట్టుకున్నట్టు. నాకు ఈ ఆనందం చాలా ఆనందంగా ఉంది ఇలా తీయగలగటం.
అది ఇవన్నీ కూడా ఈ పాడైపోయినవి తీసేసి ఇవన్నీ చట్నీ చేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు.
నాకు హ్మ్. అవునా?
మధ్యలో ఫ్లవర్ ఎలాగో మనం కూర చేసుకుంటాము, పప్పులో కూడా వేసుకోవచ్చు.
కానీ చాలా లేతగా మంచి కలర్‌లో చాలా బావుంది.
బాగుంది, బాగుంటుంది. ఇవన్నీ మనం పారేస్తాం కానీ బయటవైతే పారేయాలి తప్పదు, ఎందుకంటే స్ప్రేలు చేస్తారు కాబట్టి.
అవును. ఇంట్లో అదైతే అవును.
మనం ఆర్గానిక్ కాబట్టి అస్సలు పారేయకూడదు. నెక్స్ట్ వారికి నాకు అనిపిస్తుంది ఆ బొకేలు కొనిస్తాము, పారేస్తారు, తీసుకుని వెళ్ళి వాడిపోతే పారేస్తారు.
ఇదిస్తే సంతోషిస్తారు.
ఇదైతే కూర చేసుకుంటారు, ఆనందిస్తారు, చాలా బాగుంటుంది.
అవును.
ఇలాంటివి ఏమైనా మనం ఇవ్వగలిగితే అనిపిస్తుంది అనమాట.
అవునమ్మా.
ఫ్రెండ్స్ బాగుందా నా ఐడియా? మాత్రం నచ్చితే మాత్రం కామెంట్ చేయండి.
నాకిది నాకిది లక్ష్మి ఇచ్చిన అదృష్టం దీని హార్వెస్టింగ్. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఇలా చేయగలనా అనుకున్నాననమాట.
<laughs>
తన గార్డెన్‌లో నాకిచ్చిన అవకాశం ఇది.
తప్పకుండానక్క.
<chuckles>
ఇవంతా కూడా చక్రవర్తి ఆకుకూర అక్క.
అవును. మీరు ఇదొకటి నాకు ఇంకోటేదో చెప్పారమ్మా. సహదేవి ఆకొకటి.
సహదేవి, సహదేవి పుట్టేస్తూ ఉంటది, అది పుట్టేస్తుంది, పీకేస్తున్నాను ఎక్కువ అయిపోతున్నాయని.
అదొకటి చూడాలి. ఆ! అన్నారు మీరు. ఇదేనా చక్రవర్తి?
ఇది చక్రవర్తి. ఇది విత్తనాల కోసం ఉంచేసాను నేను.
అంటే ఇలా ఇలా చిన్న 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 వస్తూ ఉంటాయా? ఇలా.
ఆకులు, ఇది ఆకులు బాగా వస్తుంది.
ఇది ఫ్లవరింగా?
ఇది సీడ్,
అదంతా విత్తనాలండి, సీడ్.
సీడా?
ఇది సీడ్.
ఆహా!
ఇది ఇప్పుడు ఎందుకంటే గ్రూపులకి ఇవ్వడానికి అనేసి ఉంచేసాను.
ఫ్లవర్స్ వస్తాయా దీనికి?
ఫ్లవర్స్ రావు, ఈ సీడే వస్తుంది.
హ్మ్.
మన హైదరాబాద్ గ్రూప్ కూడా పంపించాను.
ఆకు మనం ఇది వాడుకోవాలి.
ఆకు పెద్దవే వస్తాయి, సీడ్ కుదిరేయడం వల్ల గిడసబారిపోయింది.
ఆకు ఇది మనం అట్లాగా?
చాలా మంచిగా వస్తుంది ఆకు.
నేను చూడలేదమ్మా ఈ చెట్టు ఎప్పుడు చూడలేదు.
ఇది కూడా సదాపాకు, మన కషాయం మనకి ఎప్పుడు కాదవలిగా సదాపాకు సదాపాకు అంటారు కదా, ఇదే.
ఇదే ఫస్ట్ టైమ్. ఆ! సాదాపాకంటారు. ఇదా?
ఇది కూడా చాలా బాగుంది, అందంగా ఉంది.
సదాపాకు.
ముందు ఒక క్రోటన్ లాగా.
అలాగే మర్రి కూడా మనం చిన్న బాన్సాయిలా పెంచుకుంటే కార్తీక మాసంలో పూజలకి వాటికి ఉంటుంది.
<laughs> అవును, నోములకి బాగా ఉపయోగపడుతుంది.
దాని ఆక్సిజన్ ఉపయోగపడుతుందిను అక్క. ఇవన్నీ కూడా ఒక దేవతా వృక్షాలు, మీకు చెప్పక్కర్లేదు.
అవును
దాన్ని ఆరా రిలీజ్ చేస్తాయి అక్క.
అవును.
అవి కొన్ని చోట్ల మన పెద్దవి ఎలాగో పెంచలేము, మన వీధిలో ప్లేస్ లేదు.
మారేడు, మర్రి, రావి, తర్వాత ఇంకోటి ఉందమ్మా, అది నాకు గుర్తు రావట్లేదు.
జువ్వి అవన్నీ మనం దసరా పూజ చేస్తాం కదా.
కదంబం, ఇవన్నీ కూడా ఉందా? కదంబం మీకు ఆవిడ పంపించారు కదా, షేరింగ్ థాట్స్.
కదంబం పంపించారు. అవును. అలాగే ఇక్కడ గార్డెన్ అంతా కూడా మాకు ఇది సేంద్రియ పద్ధతిలోనే చేసుకుంటాం కదండి. నేను సేంద్రియ పద్ధతి అంటే అసలు ఏంటి, కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్టయితే వారు కూడా చక్కగా చేసుకోవాలని చిన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. Kitchen waste compost, main compost చేయడం మనం నేర్చుకున్నామంటే ఇది ఈజీగా చేసుకోవచ్చు. కంపోస్ట్ అంటే ఇలా డ్రమ్ ఒకటి పెట్టుకోవాలండి. ఇలాగ డ్రమ్ ఒకటి పెట్టుకొని చక్కగాను మన గార్డెన్ తుడిచినవి మన వంటగదిలోంచి వచ్చినవి ఇదిగో వ్యర్థాలన్నీ కూడా ఈ విధంగా వేసేస్తాము. వేసిన తర్వాత దీనిపైన మట్టేస్తాము. అది అలా కిందకి వెళ్ళిపోయి వచ్చేస్తుంది. కింద నుంచి మేము తీసేస్తుంటామండి. ఇలాగ డోర్ పెట్టాము.
ఏమండి కింద డోర్ లాగా పెట్టారు.
చక్కగా వర్మీ కంపోస్ట్ మీరు ఆన్లైన్లో తెప్పించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది మొక్కలకి సాయిల్ మిక్స్లోనే వేస్తాము. మొక్కల చుట్టూరు గొప్పదేవు నెలకోసారి వేస్తూ ఉంటాము. అదే కాకుండా జీవామృతం మంచిగా తయారు చేసుకుంటాము. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తుంటాయి. ఇప్పుడు ఇందులో చెప్పడం ఎంత అయిపోద్ది. అలాగే ఓడబ్ల్యూడిసి ఒక డ్రమ్ పెట్టుకుంటాను నేనైతే మాత్రం. ఇది వాడుతూ మళ్ళీ కలుపుతూ, అలాగే ఓడబ్ల్యూడిసి మాత్రం నిరంతరం మాకు ఉంటుంది. అలాగే గోకృపామృతం అన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడుతూ ఉంటాం అనమాట. ఇదిగోండి,
ఓడబ్ల్యూడిసి.
ఇది ఓడబ్ల్యూడిసి. అలాగే ఇంక ఎరువులు, ఇంకా కొంచెం కొంచెం ఫ్రూట్ అన్నీ కూడా తయారు చేసుకుంటే ఇప్పుడు కూడా ఎరువులు కూడా ఇలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు మన ఇంట్లోనే మన వేస్ట్తోనే మనం చేసుకోవచ్చు. మనకు బియ్యం కడిగిన నీళ్లు ఒక డ్రమ్ములో పోసుకొని, అలాగే ఇంకా కూరగాయల చెక్కులు కూడా నీటిలో నానబెట్టేసుకోవచ్చు. ఇలా రకరకాలు మీరు చేస్తూ ఉంటే మీకు బోల్డ్ ఐడియాస్ వస్తాయి. ఇంట్లో పాడైపోయిన పళ్ళు అవన్నీ కూడా బెల్లం వేసి నానబెట్టి చాహన్కి మధ్యలో చేసుకోవడం ఇలాగనమాట. బయట నుంచి ఏమి తెచ్చుకోకలేదు. మేము బయట నుంచి కొనేదంతా కూడా వేపిండి ఎక్కువగా కొంటుంటాం మేము. సాయిల్ మిక్స్లో మాత్రం వేయడానికి వేపిండి, బెల్లం కొంటాం. ఇవన్నీ జీవామృతానికి ఇవన్నిటికి చేసుకోవడానికి. ఇది మీరు ప్రారంభించిన వాళ్ళైతే, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైతే మీకు కొంత మీకు అవగాహన ఉంటుంది. ఇంకా మీరు చేస్తూ చేస్తూ మీరే ఇంకా చాలా అన్నీ కూడా మనకి ఈరోజు యూట్యూబ్ ద్వారా కావచ్చు, ఇలాగ మన గార్డెన్స్ ద్వారా కావచ్చు, గ్రూప్స్ ద్వారా కావచ్చు, చాలా మన ప్రచారంలో అన్నీ ఉన్నాయి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. మా గార్డెన్ నేను ఈ విధంగా అయితే ఇలాగ మా వేస్ట్ మెటీరియల్తో నేను చేసుకుంటున్నాను. అలాగే నాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ యూట్యూబ్ ఛానల్.
నేను చెప్తాను.
దానిలోని కూడా నేను ఏ రోజు వారో చెప్తూ ఉంటాను. అయితే అక్క అయితే మాత్రం ఈరోజు మాకు భాగ్యలక్ష్మి గారు,
భాగ్యవతి.
భాగ్యవతి అక్క అయితే మాత్రం మాకు అక్కడి నుంచి రావడం, మా గార్డెన్ చూడాలని రావడం అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే మన మధ్యన మొక్కల అనుబంధమే కాకుండా మనుషుల అనుబంధం కూడా రోజు రోజుకి పెరుగుతుందండి. అందుకు మరీ సంతోషంగా ఉంది. అక్క మీరు మాత్రం మా గార్డెన్ విజిట్ చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంత వర్షంలో కూడా అసలు మనకు అలసట తెలియలేదు, <laughs> అయిపోయింది.
తెలియలేదు అసలు గార్డెన్ చూస్తుంటే. అయితే నేను ముఖ్య విషయం చెప్పాలండి. ఇప్పటి వరకు మీరు ఆదిలక్ష్మి గారి గార్డెన్ చూసారు కదా, గార్డెనే కాదండి, ఆవిడది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అని. ఇప్పుడు ఈ ఘనజీవామృతం, కంపోస్టు, OWDC ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలో ఆవిడ ప్రతి వీడియోలో చూపించారండి. అంతేకాదు మన ఆకుకూరలు కాయగూరలు పెంచుకుంటే ఒక్క కాయగూర ఒక్క ఆకుకూర కూడా బయట కొనకుండా మనం అన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. తర్వాత టీలో వేసుకునేది లెమన్ గ్రాస్ అలాంటివి టీలో వేసుకుంటే ఎంత మంచిది, చారులో కానీ అలా అనమాట.
చారులోని.
ప్రతిదండి ఆవిడ గార్డెన్లో ఏదైనా సరే మనం వంటింట్లో వాడుకోవచ్చు అనే విధంగా మనకు అన్నీ కూడా చూపిస్తారండి. మీరు అందరూ కూడా తప్పకుండా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా చూడండి. ఎన్నో విషయం నేను అలా నేర్చుకునే ఇప్పుడు ఈ గార్డెన్ చూడడానికి వచ్చానండి. గార్డెన్తో పాటు నాకు ఆదిలక్ష్మి గారితో అనుబంధం కూడా ఉంది. ఫోన్లో కూడా మేము మాట్లాడుకుంటూ ఉంటాము. అందుకని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందుకని మీకు ఈ విషయం చెప్దాం అనుకుంటున్నాను. తప్పకుండా ఛానల్ అయితే మాత్రం చూడండి. చూస్తే ఈ వీడియో చూడడం కాదండి, ఆదిలక్ష్మి గారి garden, terrace garden, Adilakshmi terrace garden ఆ ఛానల్ చూస్తే ప్రతి విషయం నేర్చుకుంటారు. మీరు అందరూ గార్డెన్ స్టార్ట్ చేసేస్తారండి, కొత్త వాళ్ళు కూడా.
స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి. ఎందుకంటే మన ఆ వ్యవసాయం అంతా కూడా రసాయనాలతో కూడిన వ్యవసాయం అయిపోయింది. దాన్ని మనం మార్చలేము. దేశాన్ని, వ్యవసాయాన్ని మనం మార్చే స్థితి మనకు లేదు. కానీ మనమే ఎంతో కొంత సొంత ఇల్లు ఉన్న వాళ్ళము, అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళము ఎంతో కొంత గార్డెనింగ్ చేసుకుంటూ వారానికి 2 రోజులైనా ఫుడ్ పెట్టుకుందాం. ఇలా ఎక్కువ సొంత ఇల్లు టెర్రస్ ఉందంటే 360 రోజులు మీరే మీరు పండించుకోవచ్చు. లేదా అపార్ట్మెంట్ ఉందంటే 4 రకాల కూరగాయలు ఆకుకూరలైనా పెట్టుకొని ఇంట్లో పిల్లలకి పప్పులో వేసైనా పెట్టుకోవచ్చు. ఏదో ఒక విధంగా మీరు ట్రై చేయండి. ఇలాంటి విషయాలు ముందుకు తీసుకెళ్ళడానికి అక్క ముందుకు రావడం అయితే సంతోషంగా ఉంది అక్క. చాలాను.
చాలా చాలా thanks అమ్మా. మీకు ఈ వీడియో ఇంతవరకు ఓపికగా చూడాలండి, ఎందుకంటే గార్డెన్ మనం మన అస్తమానం వచ్చి చూడలేమండి, తప్పకుండా చూడాల్సిన గార్డెన్. మీకు ఎవరికైనా అవకాశం ఉన్నా కూడా వచ్చి చూడండి. ఆదిలక్ష్మి గారు ఆవిడ మాట్లాడే మాటలు కానీ, అసలు ఆవిడ చెప్పే విధానం కానీ, అసలు నాకు అయితే ఎంత అనుబంధం ఏర్పడిందండి. మొక్కల ద్వారానే కాదు, మనిషి కూడా అసలు చాలా మంచి అనమాట. మీరు వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది, నేను చెప్పక్కర్లేదు.
అక్క.
ఎవరికైనా అవకాశం ఉంటే తప్పకుండా గార్డెన్ కూడా విజిట్ చేయండి.
ఓకే అండి. Bye bye.
Bye.
అక్క ఇంక చెప్తూనే ఉంటారు. బాయ్ అండి.